ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై ఎనిమిది జూన్ రెండు వేల ఇరవై ఐదు శనివారం పంచాంగ వివరాలు, నక్షత్రాల వారీగా ఫలాలు మరియు ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ వీడియో చివరిలో ఇచ్చిన ఒక అద్భుతమైన రెమెడీని తప్పకుండా పాటించండి. దానివల్ల మీకు జీవితంలో వచ్చే ఎన్ని సమస్యలున్నా కూడా, ఏ సమస్య అయినా సరే ఇది అని కాకుండా ఫలానా సమస్యని కాకుండా చేస్తే మీరు సంకల్పం చెప్పుకొని చేశారనుకోండి, తప్పకుండా మీకు భగవాన్ యొక్క అనుగ్రహం లభించి పనులన్నీ సాఫీగా సాగిపోతాయి. మీరు అనుకున్న కార్యాన్ని సాధించగలుగుతారు. ఈరోజు శనివారము దుర్ముహూర్తంలో కాలంలో ఆంజనేయ స్వామిని ఆరాధన చేయడం వల్ల అద్భుతమైన శుభఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా ఈరోజు శనివారం ప్రత్యేకత ఆషాఢ మాసంలో పుష్యమి నక్షత్రంలో వచ్చింది. శనివారము శని భగవానికి కాకుండా పుష్యమి నక్షత్రం కూడా శని భగవానికి సంబంధించింది. కాబట్టి ఈ దుర్ముహూర్త సమయంలో ఆంజనేయ స్వామి తమలపాకులతో వెన్నతో ఆరాధన చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు, శత్రుబాధలు ఉన్నవాడు తప్పకుండా చేస్తే తప్పకుండా వారికి విముక్తి లభిస్తుంది. ఇకపోతే వివరాలకు వెళ్తే ఈరోజు పంచాంగ వివరాలు. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, శుక్లపక్షము, శనివారము. ఈరోజు తిథి శుక్ల తదియ. ఈరోజు ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి చతుర్థి చవితి వస్తుంది. ఇక ఈరోజు పుష్యమి నక్షత్రము ఉదయం ఆరు ముప్పై ఏడు వరకు ఉంటుంది. తదుపరి ఆశ్లేష నక్షత్రం వస్తుంది. ఆశ్లేష సర్ప నక్షత్రం కాబట్టి మీకు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా అధిక శుభఫలితాలు ఇస్తాయి ఈరోజు. ఇక పుష్యమి నక్షత్రం తర్వాత ఆశ్లేష వస్తుంది. ఈ చంద్రుడు పుష్యమి నక్షత్రము ఆశ్లేష నక్షత్రము కర్కాటక రాశిలో చంద్రుడి ఉంటాడు కాబట్టి ఈ కర్కాటక రాశిలో చంద్రుడు ఇరవై ఏడు జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు సంచరిస్తుంటాడు. ఇక వర్జము ఈరోజు సాయంత్రం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి సాయంత్రం రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఈరోజు ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఆరు ముప్పై ఏడు వరకు, తర్వాత తరుపతి ఏడు ఇరవై తొమ్మిది వరకు కూడా కంటిన్యూ అవుతుంది. కాబట్టి సుమారుగా ఐదు నలభై నాలుగు నుంచి ఎనిమిది ఏడున్నర వరకు దుర్ముహూర్తం ఉంటుంది. ఈ సమయాన్ని తప్పకుండా గుర్తుంచుకొని ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి. రాహుకాలం ఈరోజు ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషాల నుంచి పది గంటల నలభై నిమిషాల వరకు. అమృత గడియలు లేవు ఈరోజు. యోగము హర్షణ ఉదయం సాయంత్రం ఏడు పదిహేను వరకు ఉంటుంది. తదుపరి వజ్ర కరణము గరిజ ఈరోజు ఉదయం తొమ్మిది యాభై ఐదు వరకు. తదుపరి వాణిజ ఈరోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. సూర్యుడు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పదహై పదహారు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు ముప్పై రోజుల పాటు ఉంటాడు ఇక్కడ. ఇక అశుభ సమయాలు పరిశీలిస్తే గుళికా కాలము ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఏడు ఇరవై మూడు వరకు ఉంటుంది. యమగంట కాలము మధ్యాహ్నము ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల నుంచి మూడు ముప్పై మధ్యాహ్నం మూడు ముప్పై ఆరు వరకు ఉంటుంది. సూర్యోదయం ఈరోజు ఐదు నలభై నాలుగు అవుతుంది. సూర్యాస్తమయము ఆరు యాభై నాలుగు అవుతుంది సాయంత్రం. చంద్రోదయం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు అవుతుంది. చంద్రాస్తమయము తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషాలకు అవుతుంది. దిన ప్రమాణం ఈరోజు పదమూడు గంటల తొమ్మిది నిమిషాలు ఉంటుంది. అభిజిత్ లగ్నము పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణము పది గంటల యాభై నిమిషాలు ఉంటుంది. ప్రయాణాలకు వారసుల ఈరోజు తూర్పు దిశ వారసు వారసులు కాబట్టి తూర్పు దిశకు ప్రయాణం చేయడం మంచిది కాదు. తూర్పు దిశలో ప్రయాణం చేయాల్సి తప్పని పరిస్థితులు చేయాల్సి వస్తే ఇంట్లో నుంచి బయలుదేరి ఉండు. అల్లం కానీ నువ్వులు కానీ తిని ఇంట్లో నుంచి బయలుదేరండి. దీనివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. లేదా తూర్పు దిశకు వెళ్ళాలంటే ముందు ఇంట్లో నుంచి బయలుదేరి ఎడమవైపు ఉత్తరం వైపు వెళ్ళండి. వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి తూర్పు వైపు వెళ్ళండి, ఒక రౌండ్ కొట్టి. అలా చేయడం వల్ల కూడా మీకు ఈ చేసే ప్రయాణాల్లో ఇబ్బందులు రావు, చేసే పనులు సాఫీగా సాగుతాయి. ఇక తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు ఉదయం ఆరు ముప్పై ఏడు వరకు పుష్యమి నక్షత్రం ఉంది కాబట్టి పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర వారికి జన్మతార అవుతుంది. జన్మతార అంత మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం చూపిస్తాడు, తద్వారా సమస్యలు సృష్టిస్తాడు. మూడో పాదం అధికంగా చెడు చేసే లక్షణం కలిగి ఉంటుంది. జన్మతార ఉన్న రోజు తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రము పరమమైన తార వారికి పరమమైన తార అవుతుంది ఈరోజు. కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. అశ్విని, మఖ, మూల వారికి మిత్రతార అవుతుంది, శుభప్రదము, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి నైజంతార. నైజంతార అంటే ఏ రకమైన పని చేయకూడదు, ఏ పని అయినా వాయిదా వేసుకోవడమే మంచిది. తప్పని పరిస్థితి అయితే బంగారంతో కూడిన నువ్వులు దానం చేసి చేయాల్సి ఉంటుంది కాబట్టి చాలా వరకు వాయిదా వేసుకోవడమే మంచిది. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ వరకు సాధనతార అవుతుంది. సాధనతారలో అన్ని రకాల పనులకు కార్యసిద్ధి అవుతుంది కాబట్టి కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేయడానికి, ఇంటర్వ్యూలకు అప్లై చేయడానికి, ముఖ్యంగా ఇంటర్వ్యూలకు ఉద్యోగాలకు అప్లై చేయడానికి సాధనతార చాలా మంచిది. ఇక రోహిణి, హస్త, శ్రవణం నక్షత్రం వల్ల ప్రత్యక్తార. ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది, మంచిది కాదు. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి, ప్రమాదాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని ముఖ్యమైన పని చేయాల్సి వస్తే ఉప్పు దానం చేసి చేయండి. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి క్షేమతార అవుతుంది. క్షేమతారలో ఏ పని చేస్తున్నా క్షేమంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారాలు ప్రారంభిస్తే వ్యా పెట్టుబడులకు పెట్టిన పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. అలాగే సర్జరీలకు, ప్రయాణాలకు, కొత్త వాహనాలు కొనడానికి కూడా బాగుంటుంది ఈరోజు. ఇక మృగశిర, చిత్ర మృగశిర చిత్త, ధనిష్ట వారికి క్షేమతార అవుతుంది. క్షేమతార. ఇక ఆరుద్ర, స్వాతి, శతభిష వారికి విపత్తార అవుతుంది. విపత్తారులో ఏ పని చేయకూడదు, ఏ పని చేసినా కూడా ఇబ్బందులు, చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి. అలాగే మీకు ప్రమాదాలు ఉంటాయి, గొడవలు ఉంటాయి. దీనికి రాహు అధిపతి అవుతాడు కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితిలో ఏదైనా ముఖ్యమైన పని చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి. ఇక పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సంపత్తార. సంపత్తారలో ధన విషయం అన్ని రకాల పనులు చేసుకుంటే బాగుంటుంది. అనుకూల బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత ఉంటుంది. ఇక తారాబలము ఉదయం ఆరు ముప్పై ఏడు తర్వాత నుంచి ఆశ్లేష నక్షత్రం వస్తుంది కాబట్టి ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి జన్మతార కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టండి. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి వస్తుంది. అని ముఖ్యమైన పని చేయాలంటే అశ్విని మఘ మూల వారికి మిత్రతార అవుతుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. పరమైతార అవుతుంది కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి మిత్రతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులకు బాగుంటుంది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి నైతుంతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. ఈరోజు సంపూర్ణంగా విడిచిపెట్టండి. ఇకపోతే రోహిణి హస్త శ్రవణం వారికి సాధనతార అవుతుంది కాబట్టి సాధనతారలో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. కార్యసిద్ధి. మృగశిర చిత్త ధనిష్ట ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టే మంచి తప్పని పరిస్థితి అయితే ఉప్పుదానం అడ్జస్ట్ చేయవలసి వస్తుంది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి క్షేమతార. క్షేమతారలో ఏ పని చేస్తున్నా కూడా అంతా క్షేమంగా ఉంటుంది. ఇక పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి విపత్తార అవుతుంది. విపత్తారలో ఏ పని చేసినా మధ్యలో పనులు ఆగిపోతాయి, గొడవలు ఉంటాయి, ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయాలి. రాహు అధిపతి. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి సంపత్తార. సంపత్తారలో ఆర్థిక పరమైన ధన సంబంధమైనదే కాకుండా అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. సో బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత ఉంటుంది. చంద్రబలం ఉండే రాసులు వృషభ, మిథున, కర్కాటక, కన్య, తుల, వృశ్చిక, మకర, కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం బాగుంది. ధనుస్సు రాశి వారికి అష్టమ చంద్రుడు, మేషరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, సింహరాశి వారికి ద్వాదశ చంద్రుడు. ఈ మూడు రాశుల వారు ఎలాంటి దూర ప్రయాణాలు కానీ ముఖ్యమైన పనులు కానీ పెట్టుకోవడం పెట్టుకోకపోవడం మంచిది. ఇక ఘాతువారం ఈరోజు వృషభ, సింహం మరియు కన్యారాశుల వారికి ఉంటుంది. ఇక ఈరోజు శనివారం ప్రత్యేకత ఏంటంటే శనివారం పఠించాల్సిన స్తోత్రాల గురించి తెలుసుకుందాము. ఈరోజు శనివారం పుష్యమి నక్షత్రం వస్తుంది కాబట్టి ఈరోజు శనివారం పుష్యమి నక్షత్రం కాబట్టి దుర్ముహూర్తం ఆరు నుంచి ఎనిమిది వరకు ఉంటుంది, ఏడున్నర వరకు ఉంది. ఈరోజు ఆంజనేయ స్వామిని తమలపాకులతో అష్టోత్తర యంత్రామర్చన చేసుకుంటే ఎవరికైనా విపరీత అనారోగ్య సమస్యలు అంటే అన్డయాగ్నోస్డ్ డిసీజెస్ ఏమైనా ఉన్నా కూడా అవి తరి తొలగిపోతాయి. సంవత్సరంలో ఒకసారి చేసుకున్నారు. ముఖ్యంగా శనివారము దుర్ముహూర్తం, అమావాస్య, పుష్యమి నక్షత్రం కానీ అనురాధ కానీ ఉత్తరభాద్ర వస్తే ఇంకా మంచిది. ఈరోజు దుర్ముహూర్తము అమావాస్య కాకపోయినా కూడా ఈరోజు పుష్యమి నక్షత్రంతో కూడిన శనివారం వచ్చింది కాబట్టి చాలా అద్భుతమైనది. శని భగవానుడికి ఈ నక్షత్రం కాబట్టి ఈరోజు దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామిని ఆరాధన చేస్తే అది కూడా ఆషాఢ మాసము చాలా అద్భుత పవిత్రమైన నెలగా భావిస్తారు. ఈ నెలలో చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అమ్మ వారాహి అమ్మవారి నవరాత్రులు జరుగుతుంటాయి. ఈ సమయంలో వచ్చింది కాబట్టి మీరు ఈ సమయంలో కనుక ఆంజనేయ స్వామి తమలపాకులో వెన్నతో ఆరాధన చేయడం వల్ల మీకు సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఏ ఎలాంటి సమస్య అయినా, వివాహం కాకపోయినా, ఆరోగ్యం బాగాలేకపోయినా, కోర్టు కేసుల్లో మీరు ఇబ్బందులు పడుతున్నా, శత్రు బాధలు ఉన్నా, ఇలా ఇలాగా ఏ సమస్య మీ మీకు ఏదైనా ఉంటే ఆ సంకల్పం చెప్పుకొని చేసుకోండి. దానివల్ల మీకు మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఇకపోతే హనుమాన్ చాలీసా పదకొండు సార్లు, ఒకవేళ అష్టోత్తర శతనామోత్సవం చేయలేకపోయిన వాళ్ళు ఈ దుర్ముహూర్తంలో కూర్చొని హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోండి. ఇక ముఖ్యంగా మకర, కుంభ, మీన, మేష, సింహ, ధనుస్సు రాశుల వారికి శని మహాదశ నడుస్తున్న వారికి శనిదోషాల నుంచి ఉపశమనం కలుగుతుంది ఈ ప్రక్రియ చేయడం వల్ల. వీరు బద్ధ ముఖ్యంగా ఈ రాశుల వారు ముఖ్యంగా బద్ధకాన్ని విడాలి, పనులు వాయిదా వేయకూడదు. మెడిటేషన్ కానీ వ్యాయామం కానీ చేయండి, నడక చేయండి. దేవాలయాలకు వెళ్తున్నప్పుడు చెప్పులు లేకుండా వెళ్ళడం అలవాటు చేసుకోండి. వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకున్నా మంచిదే. ఒక పంతొమ్మిది శనివారాలు కనుక పద ఒక పంతొమ్మిది శనివారం పంతొమ్మిది సార్లు శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ శివాలయం కానీ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చే ప్రదక్షిణాలు కానీ ఇరవై ఏడు సార్లు చేయండి. ఇలా చేయడం వల్ల మీకు ఈ మీ జీవితంలో వచ్చే అనేక రకమైన ఇబ్బందులు నుంచి బయటపడతారు. అంటే మీరు సుమారుగా చేయాల్సింది ప్రతి వారం ఒకసారి చొప్పున అట్లా పంతొమ్మిది వారాలు చేయాల్సి ఉంటుంది. పంతొమ్మిది వారాలు చేస్తే తప్పకుండా మీకు ఉండే ఇబ్బందికరమైన సమస్యలు అన్నీ కలుగుతాయి. ప్రతిసారి ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణ వీరు వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ శివాలయం కానీ రెండూ చేయాల్సిన అవసరం లేదు. ఏదో ఒక ఆలయం లో వెళ్ళి ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఒక పంతొమ్మిది వారాలు చేయండి. తప్పకుండా మీ సమ మీదైనా గడ్డు సమస్య ఉంటే తీరకపోతే అది తప్పకుండా తీరుతుంది. అలాంటి సమస్య నమ్మకంతో భక్తి అయింది. గుడికి వెళ్ళేటప్పుడు మాత్రం చెప్పులు లేకుండా వెళ్ళండి. మీ జీవితంలో అనేక రకమైన ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఎలాంటి ఖర్చు లేకుండా రెమెడీ అద్భుతంగా పనిచేస్తుంది. ఇది శ్రీ దుర్గా ఆపద్దుర్గా ధారక స్తోత్రం కానీ దుర్గా సప్తశతి కానీ కూడా పారాయణ చేసుకోండి. చేసుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. శుభమస్తు.